అందరికీ నమస్తే అండి. అరుణ్ శివ @YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్. ఈరోజు ఈ వీడియోలో బాబావారి దివ్య సందేశాలు 6 ఏమిటనేది చూద్దామండి. బాబా ఒకసారి 3 మైళ్ళ దూరంలో ఉన్న రక్టాకు న్యూగాకు వెళ్ళి సాయంత్రం అయ్యేసరికి తిరిగి వచ్చేవారు. ఆయన ఒకసారి రక్టా నుండి పూల మొక్కలు విత్తనాలు తెచ్చి ఆ వేప చెట్టు పక్కన ఉన్న నేలలో తవ్వి వాటిని వారు వేశారు. వామన్ తాచి అనే కుమ్మరి ఆయనకు 2 కుండలు ఇచ్చాడు. ఆయన తమకు కాల్సినవి కుండలు కావాలి అంటే అవే సమర్పించాడు అతను. ఆ రోజు నుండి అతని బేరం అనేది అద్భుతంగా కాసాగింది. అందువలన అతడు రోజు 2 కాల్చిన కుండలు బాబావారికి ఇస్తుండేవాడు. ఆయన వాటితో ఆ ఊరి బావి నుండి నీరు తీసుకొచ్చి మొక్కలో పోసి సాయంత్రం అయ్యేసరికి ఆ 2 కుండలు వేప చెట్టు కింద పెట్టగానే అవి విచ్చిపోయేవి. 3 సంవత్సరాలు అక్కడ చక్కని తోట అనేది మొలిసింది. ఆయన ఉనికి వలన గ్రామం మహాశక్తి క్షేత్రంగా రూపొందినట్లు మనస్సు అనే నేలలో గురుభక్తిని నాటి దివ్యలీలలానే జలంతో తడిపి తపోవనం మొలిపించారు. చివరకు ఆ స్థలంలోనే ఆయన సమాధి మందిరం అనేది వెలసింది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.